తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు గనులను వేలం వేయకుండా సింగరేణి సంస్థకు కేటాయించాలని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వేలం ప్రక్రియ ద్వారా ప్రైవేటు శక్తులు బొగ్గు రంగంలోకి చొరబడితే సింగరేణి మనుగడ, ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వేదికగా బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను సమిష్టిగా అడ్డుకోవాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జాతీయ కార్మిక సంఘాలైన ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, బీఎంఎస్ యూనియన్లు తమ వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం ఎట్టి పరిస్థితుల్లోనూ వేలంలో పాల్గొనకుండా బొగ్గు బ్లాక్లను దక్కించుకునే ప్రయత్నం చేయాలని సూచించారు. వేలం ప్రక్రియను అడ్డుకుని సింగరేణి సంస్థను పరిరక్షించేందుకు టీబీజీకేఎస్ ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధమవుతున్నట్లు రాజిరెడ్డి ప్రకటించారు.
సింగరేణి బొగ్గు బ్లాకుల వేలాన్ని అడ్డుకుందాం, సింగరేణి సంస్థను కాపాడుకుందాం. కలిసొచ్చే సంఘాలతో పోరాట కార్యక్రమం చేపడతాం. సింగరేణి కార్మిక వర్గం జాతీయ సంఘాల వైఖరిని, నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవాలని కోరుతా ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. మరోసారి కేంద్ర ప్రభుత్వం వేలానికి వెళ్ళాలే బొగ్గు గనుల అనేటువంటి నిర్ణయం, దాంట్లో శ్రావణ్పల్లి, కళ్యాణిఖని, అలాగే సత్తుపల్లి మైన్స్ను కూడా పాటుగా ఇంకొన్ని కూడా కలిపి వేలం వేద్దామని, అది కూడా హైదరాబాదులో వేలం వేద్దామని, అందులో మనం తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ ఖనిజాల మంత్రిగా చేపట్టిన బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని కార్మిక వర్గం అంతా ఎదుర్కోవాలి, ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తన నిర్ణయాన్ని చెప్పాలి. అలాగే సింగరేణి యాజమాన్యం కూడా వేలంలో పాల్గొనేటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఈ వేలం పాటలకి మద్దతు పలుకుతున్నటువంటి గుర్తింపు సంఘమైనటువంటి ఏఐటీసీ, ప్రాతినిధ్య సంఘమైనటువంటి ఐఎన్టీయూసీ, అలాగే బీజేపీ అనుబంధమైనటువంటి బిఎంఎస్ యొక్క వైఖరిని కూడా స్పష్టం చేయాలి. దానిపైన సింగరేణి కార్మిక వర్గం అర్థం చేసుకొని ఎవరు ఎవరి పక్షాన నిలుస్తున్నారు అనేటువంటిది నిలదీయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది అనేటువంటిది. సింగరేణి సంస్థలో బొగ్గు బ్లాకుల వేలమంటే ఇది మన మనుగడ, అస్తిత్వాన్ని, ఉనికిని మన ఇరవై వేల మంది కార్మికులు రిటైర్ అయ్యేంత వరకు ఉద్యోగం చెయ్యరు అనే దానికి సంకేతాలుగా భావించవచ్చు. లేదా పనిభారం పెంపుదల, జీతభత్యాల తగ్గుదల లేదా పెరుగుదల లేకపోవడం, ఇతర అలవెన్సులను తగ్గించడం అనే దానికి నాంది పలుకుతున్నటువంటి అర్థం చేసుకోవచ్చు. మన బాయి పక్కనే పక్కన ప్రైవేట్ బాయి వచ్చినట్లయితే పరిస్థితి ఎలా ఉంటుందో, ఈరోజు ఓబీ వాళ్ళతోటే పోల్చి మన మీద ఎంత ఇబ్బంది పెడుతుందో కార్మిక వర్గాన్ని సింగరేణి యాజమాన్యం చూస్తూ ఉన్నాం. పక్కనే కొత్త బ్లాకులు వచ్చినట్లయితే ఇంత ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుతూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాబోయే రోజుల్లో ఒక ఉద్యమ కార్యాచరణతో పాటుగా కలిసి వచ్చే సంఘాలతో కలిసి పనిచేసి ఈ వేలం ప్రక్రియను అడ్డుకొని సింగరేణి సంస్థను కాపాడుకుంటామని తెలియజేస్తాం.
ఈ మీడియా సమావేశంలో రాజిరెడ్డితో పాటు టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.